మనందరికీ తెలుసు నార్మల్ డెలివరీ అనేది అంత ఈజీ అయిన విషయం కాదని. మరి ఈ నార్మల్ డెలివరీలో ఏం జరుగుతుంది అనేది తెలుసుకోగలిగితే చాలామందికి పేషెంట్స్కి ఉండే భయాలు పోతాయి, అట్లనే కాన్ఫిడెన్స్ కూడా బూస్టప్ అవుతుంది. ఈ నార్మల్ డెలివరీని మనం త్రీ స్టేజెస్లో డివైడ్ చేసుకుంటాం. మొదటి స్టేజ్ వచ్చేసి నొప్పులు మొదలైనప్పటి నుంచి గర్భసంచ దారి అంటే సర్విక్స్ అనేది ఆల్మోస్ట్ టెన్ సెంటీమీటర్స్ ఓపెన్ అయ్యేంత వరకు కూడా దీన్ని మనం ఫస్ట్ స్టేజ్ కింద కన్సిడర్ చేసుకుంటాం. యూజువల్గా ఇది ట్వెల్వ్ టు ఎయిటీన్ అవర్స్ మధ్యలో ఉంటూ ఉంటుంది. అట్లనే గర్భసంచ దారి పూర్తిగా ఓపెన్ అయినప్పటి నుంచి బేబీ డెలివరీ అయ్యేంత వరకు సెకండ్ స్టేజ్ కింద కన్సిడర్ చేస్తాం. ఇది యూజువల్గా one to two hours last అవుతూ ఉంటుంది. బేబీ డెలివరీ అయినప్పటి నుంచి మాయ అనేది బయటకు వచ్చేంత వరకు కూడా థర్డ్ స్టేజ్ కింద కన్సిడర్ చేస్తాం. ఇది ఫైవ్ మినిట్స్ నుంచి థర్టీ మినిట్స్ మధ్యలో ఉండొచ్చు. రీసెంట్గా WHO fourth స్టేజ్ని కూడా యాడ్ చేసింది. డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ టూ అవర్స్ మదర్కి హై బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మదర్ హెల్త్ కండిషన్ అసెస్ చేసుకోవడానికి, మదర్ వైటల్స్ చెక్ చేసుకోవడానికి, బ్లీడింగ్ ఎంత అవుతుందో చూసుకోవడానికి ఈ స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్.